మనం ఇవాళ దొండకాయ మెంతికారం కూర చేస్తున్నామండి. దానికి మనం దొండకాయలని ఇలా పక్షాల్లా కట్ చేసుకోవాలి, గుత్తుల్లాగా. పక్షాల్లా కాకుండా ఇలా గుత్తులుగా అండి. చూసారు కదా ఎలా కట్ చేసానో నేను. ఇలాగ ఘాటు పెట్టుకుని ఇలాగ నాలుగు ముక్కల కింద చేసుకోవాలి. ఇలాగా చేసుకుని అది మనం ఆయిల్లో మనము డీప్ ఫ్రై ఇలా చేసుకోవచ్చండి, ఇలా పెట్టుకోవచ్చు. లేదు మనకు తొందరగా అయిపోవాలంటే కుక్కర్లో ఒక విజిల్ వచ్చేటట్టు పెట్టుకుని తర్వాత నూనెలో అయినా వేయించుకోవచ్చండి. ఈ లోపున మనము ఒక తవాలో ఆయిల్ పెట్టుకోవాలి. వేగే లోపున ఆయిల్ పెట్టుకుని ఆల్రెడీ నేను రెడీ పెట్టుకుని ఉంచుకున్నానండి మెంతికారం. సో అందుకని నేను చేయట్లేదు. మెంతికారం ఎలా చేయాలో చెప్తాను. ఒక ఆయిల్ పెట్టుకుని ఆయిల్లో మనం ఏం చేయాలంటే ఒక 2 స్పూన్స్ ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్లో మనం కొంచెం మెంతులు వేసుకోవాలి ఫస్ట్. ఆ మెంతులు వేసుకుని అందులో మనము ఆవాలు మినపప్పు కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ మెంతులు వేసుకోవాలండి. తర్వాత ఒక 6-7 ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, రెడ్ చిల్లీస్ ఉంటాయి కదండి, ఇలా రెడ్ చిల్లీస్ వేసుకోవాలి. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అది వేగుతుంది. వేగిన వెంటనే అందులో ఉప్పు పసుపు వేసుకుని మనం మిక్సీ వేసేసుకోవాలండి. మనం మిక్సీ వేసుకుంటే ఇది ఇలా రెడీ అవుతుంది అది. ఇప్పుడు ఇది వేగిన వెంటనే ఇందులో అది యాడ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. ఆల్మోస్ట్ అయిపోవచ్చిందండి. నేను తొందరగా అయిపోవాలని కుక్కర్లో పెట్టేసాను, ఒక విజిల్ వచ్చేటట్టు ఆయిల్లో వేసాను. లేదు మనకి టైం ఉంది అనుకుంటే కనుక ఆయిల్ పెట్టుకుని అందులో దొండకాయ ముక్కలు ఇలాగ కట్ చేసుకుని వేసుకుని ఒక గిన్నెతోటి వాటర్ పైన ఒక ప్లేట్లో వాటర్ వేసుకుని పెట్టుకుంటే మగ్గుతాయండి. అలాగైనా బాగానే ఉంటుంది టేస్ట్. యాక్చువల్గా అయితే అదే బాగుంటుంది టేస్ట్, కానీ మరి టైం లేదని చెప్పి ఇంక ఇలా చేసేస్తున్నాను. సో చూసారు కదా, ఇలా వేగనివ్వాలి. చూసారు కదండి, అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము మెంతికారం యాడ్ చేసుకుందామండి. మన కారాన్ని బట్టి యాడ్ చేసుకోవడమే. ఇందులో మనం ఉప్పు అది వేసాం కనుక ఇంకా మనం ఉప్పు ఏం వేయలేదండి. ఒక విజిల్ వచ్చేటట్టు బాయిల్ చేసాము. ఆయిల్లో కొంచెం ఎర్రగా వేయించుకున్నాము. అందులో మెంతికారం వేసామండి. చూసారు కదా, గుమగుమలాడే దొండకాయ మెంతికారం కూర మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకోవాలండి మనం. చూసారు కదా, అయిపోయింది. యమ్మీ యమ్మీ దొండకాయ మెంతికారం కూర ready. Thank you for watching. Like చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. Wow, గుమ్ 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 గుమ్లాడిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. చూసారు కదండి, ఇంక సర్వ్ చేసుకోవడమే. Thank you.